గానము, యెహోవా నా బలము, యెహోవా నా గానము. నాకు దేవుడు పితరుల దేవుడు, ఆయన మహిమను కనపరిచెదాను. నాకు దేవుడు పితరుల దేవుడు, ఆయన మహిమను కనపరిచెదాను. యుద్ధ శూరుడు ఆయనే, యెహోవా అని ఆయన పేరు. యుద్ధ శూరుడు ఆయనే, యెహోవా అని ఆయన పేరు. ఫరో రథములను సంద్రములలో పడద్రోసెను, ఫరో సైన్యమును సముద్రములో పడద్రోసెను. యెహోవా నా బలము, యెహోవా నా బలము, యెహోవా నా గానము. పరిశుద్ధుడు పరమాత్ముడు, ఆయన మహిమను కనపరిచెదాను. పరిశుద్ధుడు పరమాత్ముడు, ఆయన మహిమను కనపరిచెదాను. మహనీయుడు పూజనీయుడు యెహోవా అని ఆయన పేరు. మహనీయుడు పూజనీయుడు యెహోవా అని ఆయన పేరు. నీ దక్షిణ హస్తముతో శత్రువులను సహించజేసును. నీ దక్షిణ హస్తముతో శత్రువులను దహించి వేసెను.
యెహోవా నా బలము, యెహోవా నా గానము, యెహోవా నా బలము, యెహోవా నా గానము, యెహోవా నాకు రక్షణ, ఆయనే నాకు దేవుడు. యెహోవా నాకు రక్షణ, ఆయనే నాకు దేవుడు. యెహోవా నా బలము, యెహోవా నా గానము, యెహోవా నా బలము, యెహోవా నా గానము. మాకు తోడుండి బలము చేకూర్చి పరిశుద్ధ స్థలముకు నడిపించినావు. మాకు తోడుండి బలము చేకూర్చి పరిశుద్ధ స్థలముకు నడిపించినావు. కృపామయుడు కరుణామయుడు యెహోవా అని ఆయన పేరు. కృపామయుడు కరుణామయుడు యెహోవా అని ఆయన పేరు. నీ బాహుబలముతో మమ్ము రక్షించి కాపాడును. నీ బాహుబలముతో వాగ్దాన భూమికి చేర్చినావు. యెహోవా నా బలము, యెహోవా నా గానము, యెహోవా నా బలము, యెహోవా నా గానము, యెహోవా నాకు రక్షణ, ఆయనే నాకు దేవుడు. యెహోవా నాకు రక్షణ, ఆయనే నాకు దేవుడు. యెహోవా నా బలము, యెహోవా నా గానము, యెహోవా నా బలము, యెహోవా నా స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి.
స్తుతి, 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 స్తుతి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఘనుడా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహోన్నతుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
నిత్యుడగు తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
స్పీకర్ తెచ్చావా? హల్లెలూయా, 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 హల్లెలూయా.
నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధుడా మీకు వందనాలు, వందనాలు, వందనాలు.
రబా షరా దునియారా. Thank you Lord, thank you Lord, thank you Lord.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
రబా లక మఖ రిబ్బా బాబా. పరిశుద్ధాత్మ దేవుడా, కనికర పూర్ణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఆదరణకర్త, సృష్టికర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, రాజ్యులకు అధిపతి, నాయకుడా, విమోచకుడా, నీకు స్తోత్రాలు. గడిచిన శుక్రవారం నుండి ఈ శుక్రవారం వరకు నాయన కాచి కాపాడవు తండ్రి, నీకు స్తోత్రములు. ఈ రీతిగా మరి ప్రభా నీ పరిశుద్ధమైనటువంటి నాయన సన్నిధిలో మరి ప్రభా ప్రార్థించుటకు, స్తుతించుటకు, ఈ ఆరాధనలో పాలు పొందుటకు మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు.
ఓకే.
ఇదిగో నా తండ్రి, ఇక్కడ నాయన వెలుచున్నవారు, వస్తున్నవారు దేవా, నీ సువార్తను, నీ వాక్యమును మరి తండ్రి వారి యొక్క చెవులో ప్రభువా అయ్యా మీ సువార్త నాయన గ్రహించుటకు ప్రభువా, వారి హృదయము నాయన గ్రహించుటకు నాయన మీ ఆధీనంలో ఉంచుకోండి.
దయచేయండి.
ఈ ప్రాంతములోనేటువంటి నాయన ప్రభా శత్రుని కార్యములు, చీకటి శక్తులు, అంధకారము ప్రభా దురాత్మలు నాయన యేసు నామములో గాదించి బంధిస్తున్నాం దేవా.
ఆమేన్.
ఈ దినమున మరి తండ్రి నీ రాజ్య సువార్త నాయన ప్రజల మధ్యలో మరి నాయన వినిపింపచేయుటకు మీరు సిద్ధపరిచినటువంటి ఈ సమయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం.
ఆమేన్.
ఈ ఆరాధన అంతటిలో నాయన నీ నామం మహిమ పరచబడునుగాక.
ఆమేన్.
వచ్చేటువంటి ప్రజలతో మీరు మాట్లాడండి, ఇక్కడ ఉన్న ప్రజలతో మీరు మాట్లాడండి ప్రభా. రక్షణ కార్యమును మీరు జరిగించండి నాయన. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీ రక్షణ ఆయన ప్రజలకు నాయన తండ్రి వారి జీవితాలలో అనుగ్రహించబడునుగాక. చీకటి శక్తుల నుండి విడిపించి నాయన వారిని వెలుగులోకి తీసుకురమ్మని, నీ దాసు నిలబడు, నీ దాసుని అభిషేకించి నాయన మీరు వాడుకోమని, నీ ఆత్మచేత నింపమని దేవా యేసుక్రీస్తు పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్,
ఆమేన్, ఆమేన్,
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లైవ్ చూస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియపరుస్తున్నాను. యేసయ్య ప్రేమ సంఘం తరపున మీకు మీ కుటుంబములకు శుభములు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
మంచిది. ప్రారంభ ప్రార్థనతో మనము ఈ యొక్క ఆరాధనని, ఈ శుక్రవారపు ఆరాధన మరి ఆ ప్రారంభించుకున్నాము. ఒక రెండు పాటలు పాడుకొని యేసయ్య నామాన్ని మహింపరచుకుందాము. ఆహా ఆనందమే, ఎంతో సంతోషమే అనే పాట పాడుకుంటూ యేసయ్య నామాన్ని మహిమపరచుకుందాం. హల్లెలూయా.
హల్లెలూయా.
వస్తారు.
అందరం కలిసి పాడదాం. మహా ఆనందమే, మహా సంతోషమే, యేసు పుట్టెనిలలో.
సంతోషమే, ఆమేన్.
ఆహా ఆనందమే,
సంతోషమే, యేసు పుట్టెను ఇలలో.
యేసు పుట్టెనిలలో. మహా ఆనందమే, సంతోషమే, యేసు పుట్టెనిలలో.
ఆనందమే, సంతోషమే, యేసు పుట్టెను ఇలలో.
ఆనందమే, మహా సంతోషమే, యేసు పుట్టెనిలలో.
సంతోషమే, పుట్టెను ఇలలో.
ఆనందమే, మహా సంతోషమే, యేసు పుట్టెనిలలో.
అందమే, సంతోషమే, యేసు పుట్టెను ఇలలో.
ఆహా ఆనందమే, మహా సంతోషమే, యేసు పుట్టెనిలలో.
ఆనందమే, మహా సంతోషమే, పుట్టెను ఇలలో.
ఆహా ఆనందమే, ఎంతో సంతోషమే, యేసు పుట్టెనిలలో.
ఆనందమే, మహా సంతోషమే, పుట్టెను ఇలలో.
యెషయా ప్రవచనము నేడు రుజువాయే, జన్మించే కుమారుండు కన్య గర్భమందున.
వాయనే మందున
చెబుదా యెషయా ప్రవచనము నేడు రుజువాయే, జన్మించే కుమారుండు కన్య
ప్రవచనము వాయనే చెందువయందు అందునా అందమే సంతోషమే,
ఆనందమే మహా సంతోషమే యేసు పుట్టెనిలలో. ఆనందమే మహా సంతోషమే యేసు పుట్టెనిలలో.
నందమే సంతోషమే, యేసు పుట్టెను ఇలలో.
ఆనందమే మహా సంతోషమే యేసు పుట్టెనిలలో.
ఆనందమే సంతోషమే, పుట్టెను ఇలలో. ఆనందమే సంతోషమే, పుట్టెను ఇలలో.
ఆనందమే ఎంతో సంతోషమే యేసు పుట్టెనిలలో. మీక ప్రవచనము నేడు రుజువాయే.
వాయనే
ఇస్రా జన్మించే కుమారుండు బెత్లెహేమాపురములో. మీకా ప్రవచనము నేడు రుజువాయే.
వాయనే
ఇశ్రాయేలీయుల వాడు జన్మించే బెత్లెహేమున.
ఆమేన్.
ఆనందమే మహా సంతోషమే యేసు పుట్టెనిలలో.
అందమే సంతోషమే, ఆసు పుట్టెను ఇలలో.
ఆనందమే మహా సంతోషమే యేసు పుట్టెనిలలో.
అందమే సంతోషమే, యేసు పుట్టెను ఇలలో.
ఆనందమే మహా సంతోషమే
ఆనందమే సంతోషమే, యేసు పుట్టెను ఇలలో.
యేసు పుట్టెనిలలో.
ఆనందమే మహా సంతోషమే,
ఆనందమే మహా సంతోషమే యేసు పుట్టెనిలలో.
యేసు పుట్టెను ఇలలో.
తండ్రి వాగ్దానము నేడు నెరవేరే.
మనము వేచే
దేవుని బహుమానం
బహుమానము
శ్రీ యేసు జన్మదినం. తండ్రి వాగ్దానం
వాగ్దానం
నేడు నెరవేరే.
నెరవేర్చే
దేవుని బహుమానం
దానం
శ్రీ యేసు జన్మదినం.
దినం
ఆనందమే మహా సంతోషమే యేసు పుట్టెనిలలో.
మే మహా సంతోషమే, యేసు పుట్టెను ఇలలో.
ఆనందమే మహా సంతోషమే, యేసు పుట్టెను ఇలలో. ఆనందమే మహా సంతోషమే, పుట్టెను ఇలలో.
యేసు
ఆనందమే మహా సంతోషమే, పుట్టెను ఇలలో.
యేసు
హల్లెలూయా.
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 దేవునికి మహిమ కలుగును
మహిమ కలుగును గాక.
ప్రియులారా, ఈ లైవ్ చూస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియపరుస్తున్నాను. దేవునికి మహిమ ఘనత ప్రభావములు
చెల్లును గాక.
మంచిది, ఒక చిన్న ఆరాధన చేసుకుందామా? ఆరాధన చేసుకొని ఒక చిన్న ఆరాధన చేసుకుందాము. ఆ తర్వాత మనము బైబిల్ కూడా మనం చదువుకోవచ్చు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎంత మంచి దేవుడు యేసయ్యా అనే పాట పాడుకుంటూ యేసయ్య నామాన్ని మహిమపరుచుకుందాము. ఎంత మంచి దేవుడు యేసయ్యా. హల్లెలూయా. అందరము కలిసి ఎంత మంచి దేవుడు యేసయ్యా అనే పాట పాడుకొని యేసయ్య నామాన్ని మహిమపరుచుకుందాం. ఎంత మంచి దేవుడు
యేసయ్యా,
ఎంత
మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నేను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా,
ఎంత మంచి
దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నేను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నేను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నేను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నేను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా,
నాకున్న
వారందరూ విడచిపోయినను,
నన్ను నాకున్న
వారందరూ నన్ను విడచిపోయినను, అయినను, ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను విడువలేదయ్యా.
నన్ను నీవు
ఆమేన్. ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను
నన్ను నీవు
విడువలేదయ్యా. అవునయ్యా.
ఎంత మంచి దేవుడవేసయ్యా,
యేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నేను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నేను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
నీవు
లేకుండా నేను ఈ లోకంలో బ్రతకాలేనయ్యా, నీవు లేకుండా నేను ఈ లోకంలో బ్రతకాలేనయ్యా.
నా
దేవా ఎప్పుడైనా నన్ను విడచితివా,
నన్ను నీవు
విడువలేదయ్యా. అవునయ్యా.
నా దేవా
ఎప్పుడైనా నన్ను విడచితివా,
నన్ను నీవు
విడువలేదయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నీ తీరేనయ్యా నేను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నేను చేరగా, నా మంచి దేవుడవేసయ్యా.
ఘోర
పాపినైనా నేను దూరంగా పారిపోగా, పాపినైనా నేను దూరంగా పారిపోగా, నీ ప్రేమతో నన్ను చేరుకుని హత్తుకున్నావయ్యా.
ఘోర నన్ను
నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. అవునయ్యా.
యేసయ్యా,
ఎంత మంచి దేవుడవేసయ్యా,
ఎంత మంచి
మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
నా
చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
చింతలన్నీ
తీరేనయ్యా నేను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
నా
చింతలన్నీ తీరేనయ్యా చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
నిన్ను ఎంత పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తోత్రాలు.
స్తోత్రం, హల్లెలూయా, రబషర దునియరా.
గొప్ప దేవుడు అయ్యా, సర్వోన్నతుడు అయ్యా, రాజులకు రాజా, ప్రభులకు ప్రభు అయిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నా ప్రభు.
అవును తండ్రి, నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. అవును తండ్రి.
ఇదిగో నాయన తండ్రి, ఈ మధ్యాహ్న సమయంలో ప్రభు మమ్మల్ని దర్శించినందుకు, మాతో ఉన్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు.
అవును ప్రభా, రబషర దునియరా
మేము ఎక్కడ ఉంటామో, ఎక్కడ నిలబడతామో, ఎక్కడ ఉంటామో అక్కడ మీ ఆత్మ మాతో ఉంటుందని మేము నమ్ముచున్నాం తండ్రి.
అవును యేసయ్యా, అవును తండ్రి, అవును తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవుడు మాతో ఉండి నడిపిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు.
వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా.
లైవ్ చూస్తున్న, వీడియో చూస్తున్న వారందరినీ మీరు దర్శించారని మేము నమ్ముచున్నాం తండ్రి.
నమ్ముచున్నాము దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ నజరేయుడు సజీవుడు అయిన మా స్తుతులు, మా ఆరాధనలు, జీవఫలములు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు నామములో అడిగి మిక్కిలి బ్రతిమలాడి వేడుకుంటున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి.
అవును యేసయ్యా, అవును తండ్రి, అవును ప్రభు, అవును. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
Thank you Lord.
God bless you. అందరికి వందనాలు, శుభాలు. మనం ఒకసారి పన్నెండవ కీర్తన చదువుకుందాము. ఆ పన్నెండవ కీర్తన, హల్లెలూయా. పన్నెండవ కీర్తనలో, కీర్తనలు పన్నెండవ కీర్తన ఒకసారి మనం ఉత్తర ప్రత్యుత్తరంగా చదువుకుందాము. చదువుతారా మీరు?
కీర్తనలు
పన్నెండవ కీర్తన మొదటి నుంచి చివరి వరకు చదువుకుందాం.
పన్నెండవ కీర్తన.
ఎనిమిది వచనాలు ఉన్నాయి. కీర్తనలు పన్నెండవ కీ- కీర్తన.
అందరూ ఒకరితోనొకరు
కీర్- కీర్తనలు పన్నెండవ కీర్తన అందరం చదువుకుందాం.
అందరూ
ఒకరు ఆ.
అందరూ ఒకరితోనొకరు
అందరూ ఒకరితో ఒకరు
అబద్ధములాడుదురు, మోసకరమైన మనస్సు గలవారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు.
అబద్ధములాడుదురు, మోసకరమైన మనస్సు గలవారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు.
యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును.
యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ బెంకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును.
మా నాలుకల చేత మేము సంధి చేముమా?
మా నాలుకల చేత మేము సాధించెదము.
పెదవులు మావి,
ఆ, పెదవులు మావి,
పెదవులు మావి, మాకు ప్రభు
మాకు ప్రభు ఎవడని
ఆ
ఎవడని
వారు అనుకొందురు.
వారు అనుకొందురు.
వారు అనుకుందురు.
బాధపడు వారికి
బాధపడు వారికి
బాధపడే వారికి
చేయబడిన బలాత్కారమును బట్టి,
చేయబడిన బలత్కారమును బట్టి,
బలాత్కారం బట్టి,
దరిద్రుల నిట్టూర్పులను బట్టి
ఆ దరిద్రుల నిట్టూర్పును బట్టి
నిట్టూర్పును బట్టి
నేను నేనిప్పుడే
ఆ
నేను ఇప్పుడే లేచి
లేచెదనను రక్షణను
ఆ
నేను ఇప్పుడే లేచి వచ్చేదను.
కోరుకొను వారికి నేను రక్షణ కలుగ చేయుదును.
ఆమేన్.
అని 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 యెహోవా సెలవిచ్చుచున్నాడు.
అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసల ఏడు మారులు
యెహోవా మాటలు పవిత్రమైనవి, ఆ మట్టి మూసలో ఏడు మారులు ఆ
కరిగి ఊదిన వెండి ఎండి అంత పవిత్రములు.
పవిత్రములు.
యెహోవా నీవు దరిద్రులను కాపాడెదవు, ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించెదవు.
యెహోవా నీవు దరిద్రులను కాపాడెదవు. ఈ తరమారి చేతిలో నుండి ఆమేన్.
నరులలో
ఆ,
నరులలో
నీచ వార్తన
ఉమ్,
నీచ వార్తన
ప్రబలమైనప్పుడు దుష్టులు గర్వి గర్విష్ఠులై
ప్రబలమైనప్పుడు ఆ,
దుష్టులు గర్విష్ఠులై
నాలుగు దిక్కుల తిరుగులాడుదురు.
నలుదిక్కుల తిరుగులాడుదురు.
దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక.
Amen, amen, Amen.
amen, amen. Praise Lord.
Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. సంతోషము.
వాళ్ళు వస్తే అక్కడికన్నా వెళ్తాం. వాళ్ళని అక్కడికి తీసుకురండి సిస్టర్. ఏమంటారో చూడు, ఫోన్ చేయి,
ఎవరు నాకు తెలియదు కదా ఎవరు.
ఫోన్ చేయి, ఫోన్లో అట్లా వెళ్ళి ఫోన్ చేయి.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
సైలెంట్
హల్లెలూయా. స్తోత్రం,
అయిపోతుంది, మాట్లాడు.
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం. మాట్లాడడం లేదు కదా, స్తోత్రం చెప్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా.
Thank you Lord.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
పరిశుద్ధుడా మీకు వందనాలు, వందనాలు. స్తోత్రం, స్తోత్రం.
వాళ్ళని పిలుచుకురమ్మని పంపించినాను.
ఆడికి మనం పోవాలి, ఎక్కడికో రారోళ్ళు. హల్లెలూయా. స్తోత్రం. పరిశుద్ధుడా మీకు వందనాలు, స్తోత్రాలు. మంచిది ప్రియులారా, దేవునికి మహిమ కలుగును గాక. కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకుందాము. ఆ టైటిల్లో ఇచ్చినట్లుగా కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకోవడానికి దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు. మంచిది. మనము ఇక్కడ ఈ యొక్క ప్రాంతంలో మరి మనము ఆరాధన చేసుకోవడానికి దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు. అలాగే
యాంట్ర కనుక్కో ఫస్ట్.
హల్లెలూయా, సహాయం చేస్తున్నాడు. మనము మరి కొద్ది నిమిషాలు ఈ లైవ్ నేను క్లోజ్ చేస్తున్నాను.
చేయొద్దు, అలాగే కంటిన్యూ చేద్దాం.
దేవునికి మహిమ. లైవ్ అలాగే ఉంటుంది. మీరు అందరు కూడా మేము మనమైతే ఒక పార్క్లో ఉన్నాము. మీకు ఆల్రెడీ ఇంతకు ముందు మేము అనౌన్స్మెంట్ చేసాం కదా, ఆ అన్యులు మధ్యలోకి వచ్చున్నాము. అన్యులు మధ్యలో
చేయట్లేదు
అన్యుల మధ్యలో హల్లెలూయా.
మరి ఎక్కడున్నారు వాళ్ళు?
చేయట్లేదు.
ఆగమ్మా, ఆవేశపడకు. దేవునికి స్తోత్రం కలుగు, మాట్లాడిన స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
అన్యుల మధ్యలో మనము సువార్త ప్రకటించడానికి దేవుడు మనకు ఆ, సమయం ఇచ్చినాడు. ఈ సమయం కోసం మనము చాలా రోజులుగా ఎదురు చూస్తున్నాము. హల్లెలూయా, స్తోత్రం. కాబట్టి మనము ఈ యొక్క పార్కులో దేవుడు మరి ఈ యొక్క ఆరాధన జరుపుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. మనం ఇప్పుడు ఇంకొక ప్లేస్కి వెళ్ళబోతున్నాము. ఈ ప్లేస్ కాకుండా ఇంకొక ప్లేస్కి మరి అనేక మంది వచ్చినారు. మరి వారితో మనం కొన్ని నిమిషాలు మాట్లాడడానికి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, స్తోత్రం.
ఎత్తట్లేదు ఫోను.
హల్లెలూయా, స్తోత్రం, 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 హల్లెలూయా. మంచిది ప్రియులరా. అయితే మనము ఇక్కడ ఆ, కొంతమందికి అన్యులు ఉంటున్నారు. వారికి సువార్త ప్రకటించడానికి మనం ఇక్కడికి వచ్చాము. అయితే వారు ఇంకా కొంతమంది వస్తూ ఉన్నారు. వారు వచ్చిన తర్వాత, అందరూ వచ్చిన తర్వాత, ఎందుకంటే ఒక్కరు మిస్ అయినా కూడా ఆ ఒక్కరు విని మరి ఆ యొక్క సువార్తను విని వారు రక్షణ పొందొచ్చేమోనని ఒక చిన్న ఆశ. దయచేసి మీరు ఆ, దయచేసి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు క్లోజ్ చేయొద్దు. ఈ లైవ్ చూస్తూ ఉండండి. మనం ఈ లైవ్లో మరి ఆ, ఉంటున్నాము. ఈ లైవ్లో వాళ్ళందరినీ కూడా మనము ఏకదాటిగా తీసుకొచ్చి అందరికీ సువార్త ప్రకటించడానికి మనము మళ్ళీ మేము లైవ్ ఇస్తాము. ఆ లైవ్ దయచేసి అందరూ లైవ్లోకి రండి. లైవ్ తర్వాత అందరికీ మళ్ళీ అందరూ మళ్ళీ లైవ్ ఇస్తాం. హల్లెలూయా.
ఆ సంధ్య అక్కడ ఇక్కడ పోయి వాళ్ళందరినీ పిలుచుకొచ్చుకుంటుంది.